హాయ్ హలో అందరికీ నమస్తే. ముందుగా Sri bala bheema news ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ముగ్గురు వ్యక్తులు జల్సాలకు అలవాటు పడి ఈజీగా డబ్బు సంపాదించడం కోసం నారాయణపేట జిల్లా కోస్గి, మద్దూరు మండలాల్లో దొంగతనాలకు పాల్పడుతున్న నిందితులను పట్టుకొని రిమాండ్కు తరలించడం జరిగిందని నారాయణపేట జిల్లా ఎస్పీ యోగేష్ గౌతమ్ తెలిపారు. జిల్లా ఎస్పీ కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నిందితుల వివరాలను వెల్లడించారు. ఇరవై నాలుగవ తేదీ సాయంకాలం సమయంలో కోస్గి పోలీసులు శివాజీ చౌరస్తాలో నాకాబందీ నిర్వహిస్తుండగా ముగ్గురు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించగా వారు పోలీసులను చూసి పారిపోవుటకు ప్రయత్నించగా పట్టణ సబ్ ఇన్స్పెక్టర్ నరేష్ మరియు వారి సిబ్బంది ఆధ్వర్యంలో పారిపోతున్న ముగ్గురు వ్యక్తులను పట్టుకొని వారిని స్టేషన్కు తీసుకువచ్చి విచారించగా గండీడ్ మండలానికి చెందిన ముగ్గురు కలిసి గత కొన్ని సంవత్సరాలుగా మద్యము తాగుతూ జల్సాలకు చేయుటకు అలవాటు పడి సులభంగా డబ్బులు ఎలా సంపాదించాలనే ఉద్దేశంతో వారు ముగ్గురు కలిసి చిన్న చిన్న దొంగతనాలకు చేసుకుంటూ దొంగతనం చేసిన సొమ్మును అమ్ముకొని వచ్చిన డబ్బులను ముగ్గురు సమానంగా పంచుకుంటూ మద్యం తాగుతూ జల్సాలు చేసేవారని విచారణలో ఒప్పుకున్నట్లు పోలీసులు తెలిపారు. వారి వద్ద నుండి నాలుగు పాయింట్ ఏడు కేజీల వెండి ఆభరణాలు, నలభై నాలుగు గ్రాముల బంగారు ఆభరణాలు, ఒక లక్ష యాభై వేల ఐదు వందల రూపాయలు నగదు, నాలుగు బోరు మోటార్లు, సీలింగ్ ఫ్యాన్స్ ఎనిమిది, వైర్ బెండల్స్ మూడు, మేకలు మరియు పొట్టేలు తొమ్మిది, ఒక డెల్ కంపెనీకి సంబంధించిన సిపియు, ముప్పై రెండు ఇంచుల శాంసంగ్ టీవీ, ఒక ప్రింటర్ను స్వాధీనపరుచుకొని నిందితులను కోర్టు ముందు హాజరుపరిచినట్టు కోర్టు ఆదేశాల మేరకు వారిని జైలుకు పంపించడం జరిగిందని జిల్లా ఎస్పీ తెలిపారు. తొమ్మిది కేసులను ఛేదించిన పోలీసులను Kosgi C I Somanarsaiah, S I Bala Venkataramana, constable అంజయ్యలను S P అభినందించి రివార్డులను అందించారు.
నారాయణపేట జిల్లా కోస్గి మండల్ సంబంధించి దాదాపు నైన్ ప్రాపర్టీ ఆఫెన్స్ కేసెస్లో దొంగ పట్టుకోవడం జరిగింది. అన్ని నైన్ కేసెస్ చూస్తే కొన్ని ఆర్డినరీ థెఫ్ట్, తర్వాత హెచ్బి బై నైట్, గుడిలో హెచ్బి చేయడం, తర్వాత normal ordinary theft three seventy nine, three eighty, అట్లా చూస్తే నైన్ కేసెస్ ఉన్నాయి, తొమ్మిది కేసెస్ ఉన్నాయి. ఆ తొమ్మిది కేసులో మొత్తం అన్నిటి కలిపి nine lakh seventy five thousand worth property మొత్తం రికవర్ చేయడం జరిగింది. దీనిలో పెద్దగా చూస్తే ఒక కేసులో వాళ్ళు seven point five K G silver పోయినట్టుంది. దానిలో ఫోర్ పాయింట్ ఫైవ్ వరకు ఫోర్ పాయింట్ ఫైవ్ కేజీ వరకు రికవర్ చేయడం జరిగింది. అట్లాగే గోల్డ్ కూడా అవుట్ ఆఫ్ సెవెన్ తోలాస్లో ఫోర్ పాయింట్ ఫోర్ తోలా గోల్డ్ కూడా రికవర్ చేయడం జరిగింది. దీనిలో రెస్పాండెంట్స్ అక్యూజ్ అనేది చూస్తే గడ్డమడి రామకృష్ణ, తర్వాత నచ్చేళ్ల శ్రీను, తర్వాత గజ్ గజ్జి రమేష్. ఈ ముగ్గురు ముగ్గురు friends, both all are in the age of nineteen years, twenty two year and twenty four year. వీళ్ళు ముగ్గురు ఈ గండీడ్ మండల్, మహబూబ్ నగర్ జిల్లా సంబంధించి ఉండేవాడు. వాళ్ళు ఏమో మోడస్ ఆపరేండి ఎట్లా అంటే వీళ్ళు ముగ్గురు కలిసి ఎవరిని దొంగతనం ఈ చేస్తూ ఉన్నారు. ఒకరు అంటే బండి పైన ముగ్గురు వస్తారు, ఒకరు బండి పైన ఉంటారు, ఒకటి ఒకరు బయట చూస్తూ ఉంటారు, అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, అండ్ ఒకరు లోపల వెళ్ళి దొంగతనం దొంగతనం చే చేస్తారు. ఈ విధంగా వేరే మే ఒకటి మేకల కేసు ఉన్నది, అట్లాగే షాప్ లిఫ్ట్ చేసి ఎలక్ట్రికల్ ఐటమ్స్ తీసుకెళ్ళడం, అట్లాగే మోటార్ తీసుకెళ్ళడం, గోల్డ్ ఐటమ్స్ షాప్ నుంచి గోల్డ్ ఐటమ్స్ తీసుకెళ్ళడం, అన్నిటికీ టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా మనం అన్ని వెరిఫై చేశాం. కొన్ని మూమెంట్ కనిపిస్తుంది వచ్చింది. సో వీళ్ళందరూ మన మొన్న నిన్న ట్వంటీ సిక్స్ ట్వంటీ ఫోర్త్ నాడు శివాజీ స్టాచ్యూ దగ్గర అక్కడ తిరుగుతుంటే మనం మన వాళ్ళు అలర్ట్ ఉన్న వల్ల వాళ్ళని అడిగితే కొంచెం సస్పీషియస్ అనిపించింది. సస్పిషన్ తర్వాత వీళ్ళని తీసుకువస్తే ఇంట్రోగేట్ చేస్తే ఇవన్నీ ఆఫెన్సెస్ చేశారని ఒప్పుకున్నారు. So total nine cases, nine కేసెస్లో first case thirty eight by twenty three under section three seventy nine, ఇది మద్దూర్ పోలీస్ స్టేషన్. దానిలో four point seven K G silver item recover చేయడం జరిగింది. అట్లాగే Kosgi police station ninety eight by twenty three, four fifty seven by three eighty, దానిలో నాలుగు ఫోర్ ఫోర్ మోటార్స్, తర్వాత ఎనిమిది ceiling fans and wire bundle six and cash కూడా ట్వంటీ థౌసండ్ రికవర్ చేయడం జరిగింది. అట్లాగే H B by nine Kosgi police station లిమిట్లో ఇది గుడిలో ఆ కుండీ నుంచి డబ్బులు తీసుకెళ్ళడం జరిగింది. దానిలో ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ వరకు క్యాష్ ఉండే, అది కూడా రికవర్ చేయడం జరిగింది. Then ఒక గోల్డ్ షాప్, కోస్గిలో ఉన్న గోల్డ్ షాప్ నుంచి గోల్డ్ ఐటమ్స్ తీసుకెళ్ళడం జరిగింది. దానిలో రెండు గోల్డ్ నెక్లెస్, తర్వాత gold ear tops and finger rings రెండు, total worth forty four gram worth two lakh eighty thousand వరకు రికవర్ చేయడం జరిగింది. అట్లాగే రెండు ఒకటి మున్సిపాలిటీ ఆఫీస్ నుంచి మూడు బ్యాటరీస్ కూడా తీసుకెళ్లారు, అది కూడా రికవర్ చేయడం జరిగింది. అట్లాగే ఒకటి స్కూల్ నుంచి కోస్గి గ్రామంలో స్కూల్ నుంచి ఒకటి printer cum scanner and Samsung thirty two inch smart T V అది కూడా రికవర్ వాళ్ళే చేసినట్టు ఒప్పుకున్నారు అండ్ అది కూడా రికవర్ చేయడం జరిగింది. సో మొత్తం కేసు డిటెక్షన్ తర్వాత రికవరీ దానిలో కానిస్టేబుల్ ఆంజనేయులు, తర్వాత ఎస్ఐ వెంకటరమణ వాళ్ళని గైడ్ చేసినట్టు సిఐ నర్సయ్య అండ్ ఎస్డిపిఓ లింగయ్యకి మా తరఫు నుంచి, డిస్ట్రిక్ట్ పోలీస్ తరఫు నుంచి చాలా చాలా హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తున్నాను. Thank you.